హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను ఈరోజు గోమాత పూజ చేస్తున్నాను. గోవు పూజ, కామధేను పూజ అని అంటారు. ఇది కార్తీక మాసంలో లాస్ట్ చివరి మూడు రోజులు, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య మూడు రోజులు కలిపి చేస్తాము. ఈ మూడు రోజులు చేసే వ్రతాన్నే గో త్రిరాత్రి వ్రతం అని అంటారండి. అందులో ఈ మూడు రోజులు చేసి లాస్ట్ రోజు గోవు పూజ, గోవు దగ్గరికి వెళ్ళి గోవును కూడా అక్కడ పూజించి గోవుకి ప్రసాదం పెట్టి ప్రదక్షిణ చేసుకొని నమస్కారం చేసుకొని గోవులు పెంచే వాళ్ళకి దక్షిణ తాంబూలాలతో వాళ్ళకి రవికి ముక్క పెట్టి తాంబూలం ఇచ్చేసి ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళం అండి. అది ప్రతి సంవత్సరం చేస్తుంటాము. ఈరోజు లాస్ట్ అమావాస్య రోజు కదా, కార్తీక అమావాస్య కనుక ఈరోజు నేను గోవు పూజ చేస్తున్నాను. దాన్నే మీకు వీడియోగా పెట్టి చూపిస్తున్నాను. ఎలా ఉందో కొంచెం చూసి మీకు నచ్చితే కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా పదిహేను సంవత్సరాలుగా గోవు విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకొని పూజ చేసుకుంటూ వస్తున్నామండి. ఎంతో మనశ్శాంతిగా అనిపిస్తుంది. గోవులు చాలా సాధు జంతువులు. మనకు గోవులోని ముక్కోటి దేవతలు ఉంటారని చెప్తారు కదా. ఒక్క గోవును పూజించినందుకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు ఉంటుంది. కాబట్టి గోవుని పూజించడం మంచిదని నా ఉద్దేశం.
పార్వతి గోవును పూజించిన సర్వ పాపములు నశించును. ఆ గోవు పాదములందు పితృదేవతలు, గొలుసులు, తులసి దళములు సర్వదేవ గుణస్తుతాయే నమః.
మనం తల్లిపాలన్నా కొంతకాలమే తాగుతామండి. అదే గోవు పాలు బతికినంత కాలము తాగుతాం కదా. కాబట్టి తల్లి తల్లి లాంటిది మన గోవు. అటు గోవుని మనం పూజించాలి, దానికి సేవ చేయాలి. ఇది మన ధర్మం కూడా అని నా ఉద్దేశం. మనకు అందరి ఆశీర్వాదాలు గోవు ద్వారానే వస్తాయి. ఇలా గోవు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. గోవుని ఈ విధంగా పసుపు కుంకాలతో పూజించాము. పాపం గోవుకి జ్వరం అంట, వర్షాల్లో తడిచి జ్వరం వచ్చిందని చెప్పారు. దానికి ఇంజక్షన్ వేసి మందులు ఇచ్చారంట. అందుకని అది కొంచెం భయపడుతుంది. అందుకే ఆ గోవులు తల పెంచే ఆమె పట్టుకునింది పూజ చేసే వరకు. ఇంక దానికి అన్నీ పెట్టి చేసి పసుపు కుంకుమ అంతా పెట్టేసి పూజించేసి దానికి దండం పెట్టుకున్నాము. దాని చిన్న గోవు తోడునిందండి, చాలా ముద్దుగా ముచ్చటగా బాగున్నింది. దానికి కూడా పూజ చేసాము. తర్వాత ఆ అమ్మకి దక్షిణ గోవుకి ఆహారం కింద కొంత డబ్బు దక్షిణగా పెట్టి ఆమెకి రవిక ముక్క అవి ఇచ్చేసి హ్యాపీగా వచ్చామండి. ఇలా అప్పుడప్పుడు వెళ్ళి గోవుకి ఏదో ఒకటి పెడుతూ ఉంటాము. మాకు దగ్గరలోనే ఉంటాయి గోవులు. ఇలా అప్పుడప్పుడు వెళ్ళొస్తూ ఉంటాము. ఇది మాకు ఏదో భగవంతుడు ఇచ్చిన అవకాశం అనుకుంటున్నాము. అందరూ క్షేమంగా ఉండాలని మళ్ళీ వీడియోతో మళ్ళీ వస్తానండి. ధన్యవాదాలండి.